నేను క్విక్గా ప్రిపేర్ చేసే స్వీట్ రెసిపీస్లో ఇదొక one of the best recipe అనొచ్చండి. ఫ్రైయింగ్ ప్యాన్లో నెయ్యి వేసేసి ఒక కప్పు బొంబాయి రవ్వ తీసేసుకొని ఇలా దోరగా ఫ్రై చేసుకోవాలి. దోరగా ఫ్రై చేసుకునేటప్పుడు మనకు కావాల్సిన నట్స్ వేసుకోవాలి. అలాగే పచ్చి కొబ్బరిని ఇలా చిన్న చిన్న ముక్కలుగా చేసుకొని మిక్సీలో పొడి చేసుకొని రెడీగా పెట్టుకోవాలి. మనం దోరగా ఫ్రై చేసి పెట్టుకున్న బొంబాయి రవ్వలో ఈ పచ్చి కొబ్బరిని వేసేసి ఈ పచ్చి కొబ్బరి బొంబాయి రవ్వ మొత్తం కలిసేలాగా మొత్తం కలిపేసేసుకొని మనం ఈ రవ్వని ఒక్క 10 నిమిషాల సేపు తగినంత పాలు వేసుకుంటూ నానబెట్టేసుకోవాలండి. మనకు కరెక్ట్గా సరిపోయా లేదా అని తెలుసుకోవాలంటే చూడండి, ఇలా ముద్ద కట్టామంటే ఇలా ముద్దలాగా లడ్డూలాగా అవ్వాలి. అప్పుడు మనం పాలు కరెక్ట్ సరిపోయినట్టు. తర్వాత ఇది నానేలోపు మనము ఒక 4 ఇలాచీ తీసుకొని మనం ఏ కప్పుతో బొంబాయి రవ్వ తీసుకుంటామో ఆ కప్పులో ముప్పావు వంతు మేని చక్కెర తీసేసుకొని ఇలా మిక్సీ పట్టుకొని రెడీగా పెట్టుకోవాలి. ఈ రెడీగా పెట్టుకున్న ఈ షుగర్ పౌడర్ని ఈ బొంబాయి రవ్వ మిశ్రమంలో వేసేసి అంతా బాగా మనకు కావాల్సిన సైజులో లడ్డూలాగా చుట్టేసుకొని స్టోర్ చేసుకోవటమే. ఇవి పాలు వేసి కలిపి చేసుకున్నాం కదా, ఈ రవ్వ లడ్డు 2 to 3 days వరకే స్టోర్ ఉంటుందండి. ఇలా క్విక్గా తయారు చేసేసుకోవచ్చు. ఈ పిల్లల స్నాక్స్ బాక్స్లోకి పెట్టచ్చు. అలాగే మనకి ఈవినింగ్ టైం బెస్ట్ స్నాక్ అనొచ్చు.